సింధు లోయ లిపి ఆంగ్లేయులు, కమ్యూనిస్ట్ చరిత్రకారులు దీన్ని ఎందుకు చదవకూడదని కోరుకున్నారు? చరిత్రకారుడు ఆర్నాల్డ్ జే. టోయిన్బీ ఇలా అన్నారు, ప్రపంచ చరిత్రలో ఏ దేశ చరిత్రతోనైనా ఎక్కువగా తారుమారు చేయబడిందంటే, అది భారతదేశ చరిత్రే. భారతదేశ చరిత్ర సింధులోయ నాగరికతతో ప్రారంభమవుతుంది. దీనిని హరప్పా నాగరికత లేదా సరస్వతి నాగరికత అని కూడా అంటారు. క్రీస్తు పూర్వం మూడు వేల ఐదు వందలులో ప్రస్తుత సింధు నది ఒడ్డున ఒక విశాలమైన పట్టణ నాగరికత ఉందని చెప్పబడింది. మొహెంజోదారో, హరప్పా, కాళీబంగాన్, లోథల్ మొదలైనవి ఈ నాగరికతలోని నగరాలు. గతంలో ఈ నాగరికత సింధు, పంజాబ్, రాజస్థాన్ మరియు గుజరాత్ మొదలైన ప్రాంతాలకు విస్తరించిందని చెప్పేవారు. అయితే ఇప్పుడు దీని విస్తరణ మొత్తం భారతదేశం, తమిళనాడు నుండి వైశాలి, బీహార్ వరకు, నేటి మొత్తం పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్, మరియు పారస్, ఇరాన్ భాగం వరకు కనుగొనబడింది. ఇప్పుడు దీని కాలం క్రీస్తు పూర్వం ఏడు వేలు కంటే కూడా ప్రాచీనమైనదిగా గుర్తించారు. ఈ ప్రాచీన నాగరికతకు చెందిన ముద్రలు, పలకలు మరియు కుండలపై కనిపించే వ్రాతను సింధులోయ లిపి అంటారు. ఈ లిపి ఇప్పటికీ తెలియదు మరియు చదవబడలేదు అని చరిత్రకారులు వాదిస్తున్నారు. అయితే సింధులోయ లిపికి సమకాలీనమైన మరియు పురాతనమైన అన్ని లిపులు, అంటే Egypt, Chinese, Phoenician, Aramaic, Sumerian, Mesopotamian మొదలైనవన్నీ చదవబడ్డాయి. ప్రస్తుతం, కంప్యూటర్ల సహాయంతో అక్షరాల పునరావృత విశ్లేషణ ద్వారా మార్కోవ్ పద్ధతిలో ప్రాచీన భాషలను చదవడం సులభం అయింది. సింధులోయ లిపిని ఉద్దేశపూర్వకంగా చదవలేదు, దాన్ని చదవడానికి ఎలాంటి సరైన ప్రయత్నాలు చేయలేదు. Indian Council of Historical Research I C H R మొదట ఆంగ్లేయుల నియంత్రణలో, తరువాత కమ్యూనిస్టుల నియంత్రణలో ఉన్నప్పుడు, సింధులోయ లిపిని చదవడానికి ఎలాంటి ప్రత్యేక ప్రణాళికను అమలు చేయలేదు. అసలు సింధులోయ లిపిలో ఏముంది? ఆంగ్లేయులు మరియు కమ్యూనిస్ట్ చరిత్రకారులు సింధులోయ లిపిని ఎందుకు చదవకూడదని కోరుకున్నారు? ఆంగ్లేయులు మరియు కమ్యూనిస్ట్ చరిత్రకారుల దృష్టిలో సింధులోయ లిపిని చదవడంలో ఈ క్రింది ప్రమాదాలు ఉన్నాయి. సింధులోయ లిపిని చదివిన తర్వాత, దాని ప్రాచీనత మరింత పురాతనమైనదిగా నిరూపించబడుతుంది. Egypt, Chinese, Roman, Greek, Aramaic, Sumerian, Mesopotamian కంటే కూడా పాతదిగా తేలుతుంది. దీనివల్ల ఇది ప్రపంచంలోని అత్యంత పురాతన నాగరికత అని తెలుస్తుంది. భారతదేశం యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. ఇది ఆంగ్లేయులు మరియు కమ్యూనిస్ట్ చరిత్రకారులకు సహించదు. సింధులోయ లిపిని చదవడం ద్వారా అది వైదిక నాగరికత అని రుజువైతే, ఆంగ్లేయులు మరియు కమ్యూనిస్టులు వ్యాప్తి చేసిన ఆర్య, ద్రవిడ యుద్ధ ప్రచారం కూలిపోయే ప్రమాదం ఉంది. ఆంగ్లేయులు మరియు కమ్యూనిస్ట్ చరిత్రకారులు తప్పుగా ప్రచారం చేసిన ఆర్యలు బయటి నుండి వచ్చిన ఆక్రమణదారుల జాతి, మరియు వీరు ఇక్కడి స్థానిక నివాసి.